నీళ్లలో మునిగిపోయేవాడు గడ్డిపోచ కనిపించినా దాన్ని పట్టుకుంటాడు. ఆ గడ్డిపోచ తన ప్రాణాలను కాపాడుతుందని, రక్షిస్తుందని అభాగ్యుడి ఆశ. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికలు ముగిసిన తరువాత కూటమి నాయకుల పరిస్థితి అదే. 2019 కంటే పోలింగ్ 1% 1 లేదా 2% పెరిగింది కాబట్టి వివిధ నగరాల నుంచి, విదేశాల నుంచి పెద్ద సంఖ్యలో ఓటర్లు తరలివచ్చారు కాబట్టి కూటమి విజయం సాధిస్తుందని గాలిమేడలు కడుతున్నారు. అలా కలలు కనే స్వేచ్ఛ వారికి ఎటు ఉంటుంది. కానీ కొన్ని వాస్తవాలు తెలుసుకోవాల్సి ఉంటుంది. పోలింగ్ శాతం పెరిగినా తగ్గినా ఏ పార్టీ గెలుస్తుంది, ఏ పార్టీ ఓడుతుందని చెప్పడం అసాధ్యం. అలాగే అధికారంలో ఉన్న వారికి వ్యతిరేకత లేక యాంటీ ఇన్కంబెన్సీ ఉంటేనే పోలింగ్ ఎక్కువ జరుగుతుందని భావించడం కూడా సరికాదు. అధికారంలో ఉన్న పార్టీ తమకు చాలా మేలు చేస్తే దాన్ని ఎండార్స్ చేయడానికి, దాన్ని బలపరుచుకోవడానికి, దాన్ని కొనసాగించుకోవడానికి ప్రజలు పెద్ద సంఖ్యలో వచ్చి ఓటు వేసే అవకాశం ఉన్నది. నిజానికి ఇది ఇండియాలో ఇటీవలి కాలంలో చాలా ఎక్కువగా జరుగుతుంది. ఉదాహరణకు 2024 లోక్సభ ఎన్నికల్లో 4 దశల పోలింగ్లోనూ ఓటింగ్ శాతం తగ్గింది. దాన్ని బట్టి మోడీ వ్యతిరేకత ఉన్నదని కానీ లేక ప్రజలు మోడీ పాలన పట్ల నిర్లిప్తంగా ఉన్నారని చెప్పడం తొందరపాటు అవుతుంది. నిజానికి ఇండియాలో గత 2 దశాబ్దాల్లో కొత్త ధోరణి కనిపిస్తున్నది. ఇది జాగ్రత్తగా వినాలి. సంతృప్తికరంగా పనిచేసే ముఖ్యమంత్రులను ఓటర్లు మరో అవకాశం కల్పిస్తున్నారు. మూడోసారి మాత్రం కఠినంగా వ్యవహరిస్తున్నారు. తెలంగాణలో అదే జరిగింది. మొదటిసారి కంటే రెండోసారి కేసీఆర్ పార్టీకి ఎక్కువ సీట్లు ఇచ్చారు, మూడోసారి ఓడించారు. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ 2 సార్లే కాకుండా మూడోసారి కూడా అవకాశం ఇచ్చారు. ఒడిశా ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ 5 సార్లు వరుసగా అవకాశం ఇచ్చారు. ఆరోసారి కూడా అవకాశం ఇవ్వటానికి ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ వరుసగా రెండోసారి అవకాశం ఇచ్చారు. 35 సంవత్సరాల తర్వాత ఇలా జరిగింది. 1970, 1980, 1990 దశకాల్లో అధికారంలో ఉన్న పార్టీని తరువాత ఎన్నికల్లో యూపీ ఓటర్లు తిరస్కరించేవారు. అయితే ప్రస్తుతం పరిస్థితులు మారిపోయాయి. పనితీరును బట్టి పదే పదే నాయకులకు పట్టం కడుతున్న ప్రజలు పట్టం కడుతున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఏ కోణం నుంచి చూసినా జగన్మోహన్ రెడ్డి మంచి పనితీరు కనపరిచి పేద మధ్యతరగతి ప్రజల హృదయాలను దోచుకున్నారు. అది 2024 ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత మనకు స్పష్టమవుతుంది. అందుకనే మన పెద్దలు నిజం నిలకడ మీద తెలుస్తుంది, అబద్ధం ఏ క్షణంలోనైనా బట్టబయలవుతుంది అంటారు. అది అక్షరాల నిజం. 2005 సంవత్సరం తరువాత అనేక మంది ముఖ్యమంత్రులు మళ్ళీ మళ్ళీ ఎన్నికవుతున్నారు. అదేవిధంగా మంచి పనితీరు కనపరిచిన జగన్మోహన్ రెడ్డి కూడా విజయం సాధించడం దాదాపు తథ్యం. అయితే మరో విషయాన్ని కూడా ఇక్కడ స్పష్టంగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. 3-4% ఓట్లు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మారితే ఎన్నికల చిత్రం మారిపోతుంది. 2019 కంటే 2024లో వైసీపీ పార్టీ ఎంతో కొంత బలపడిన సూచనలే కనిపిస్తున్నాయి. నిజానికి ఇండియాలో చాలా రాష్ట్రాల్లో 30% ఓట్లతో అధికారంలోకి రావచ్చు. కానీ ఆంధ్రప్రదేశ్లో 50% పైగా ఓట్లు సంపాదించగలిగిన పార్టీ సహజంగానే అధికారంలోకి వస్తుంది. అయితే చంద్రబాబు పవన్ కళ్యాణ్ పట్టుబట్టి జట్టు కట్టి కూటమిని ఏర్పాటు చేశారు. ప్రతిపక్షాల ఐక్యత వల్ల ఎన్నికల ఫలితాలు ఖచ్చితంగా అంచనా వేయటంలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అమెరికా లాంటి దేశంలోనూ బ్రిటన్లోనూ చాలామంది అధ్యక్షులు, గవర్నర్లు వరుసగా రెండోసారి ఎన్నికవుతూ ఉంటారు. ఇండియాలో కూడా అదే ధోరణి ప్రస్తుతం కనిపిస్తున్నది. దీనికి చంద్రబాబు కొంత మినహాయింపు. ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ సందర్భంగా మరుసటి రోజు జరిగిన హింసాకాండ కారణం మీరంటే మీరని అధికార పక్షం, ప్రతిపక్షం ఆరోపించుకుంటున్నారు. టీడీపీ నేతలు తమను కొట్టి చంపేలా ఉన్నారంటూ జమ్మలమడుగు వైసీపీ అభ్యర్థి సుధీర్ రెడ్డి తమను కొట్టి తరిమేశారని, అరాచకం చేశారంటూ నరసరావుపేట ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్, గురజాల అసెంబ్లీ అభ్యర్థి కాసు మహేష్ రెడ్డి తనను గృహ నిర్బంధం చేశారని, తాడిపత్రి అభ్యర్థి కేతిరెడ్డి పెద్దారెడ్డి సత్తెనపల్లి పెద్ద ఎత్తున రిగ్గింగ్ జరిగిందని అక్కడ అభ్యర్థి మంత్రి అంబటి రాంబాబు చెబుతున్నారు. ఎన్నికల సంఘం వైసీపీకి వ్యతిరేకంగా పనిచేసిందని, ఏకపక్షంగా వ్యవహరించిందని కూడా కొందరు ఆరోపిస్తున్నారు. నిజానికి ఎస్పీలను ఎక్కడ మార్చారో అంటే బీజేపీ ప్రతిపక్షాల కోరిక మీద, అభ్యర్థన మేర లేకపోతే ఫిర్యాదు మేర ఎక్కడ మార్చారో అక్కడే, ముఖ్యంగా పల్నాడు జిల్లా, లేకపోతే చిత్తూరు, అన్నమయ్య జిల్లా ప్లస్ అనంతపురంలో తాడిపత్రి ప్రాంతంలోనూ ఈ అల్లర్లు జరగటం ప్రత్యేకంగా గమనార్హం. పనిగట్టుకొని కావాలని ఇలాంటి కుట్ర చేశారా ప్రతిపక్షాలతో అధికార ఎన్నికల సంఘం కుమ్మక్క అయిందా అన్న ఆరోపణలు కూడా వస్తున్నాయి. ఇందులో నిజానిజాలు భగవంతుడికే తెలియాలి. గత ఎన్నికల్లో వైసీపీకి 49% ఓట్లు లభిస్తే 151 అసెంబ్లీ సీట్లు వచ్చాయి. ఈసారి కూటమికి 50% మించి ఓట్లు వస్తే అంతకు మించి సీట్లు మాకు రావాలి, ఏం జరుగుతుందో చూస్తామంటూ తెలుగుదేశం నాయకులు మీనమేషాలు లెక్క పెడుతున్నారు. అదే సమయంలో తమ ఓటమికి ఏమేమి సాకులు చూపాలని దారులు కూడా వెతుక్కుంటున్నారు. మీడియాలో తమకు ఉన్న పట్టును ఉపయోగించుకొని రకరకాల అబద్ధాలను ప్రచారం చేస్తున్నారు. నిజానికి తెలుగుదేశం పార్టీ అస్తిత్వానికి, పవన్ కళ్యాణ్ భవిష్యత్తుకు 2024 అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు చాలా కీలకం. ఈ ఎన్నికల్లో ఓడిపోతే ఇద్దరు నాయకులు, రెండు పార్టీల భవిష్యత్తు శూన్యం. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు ఎన్టీఆర్ తరచూ ఒక మాట చెప్పేవారు, దేశం పార్టీ నాతోనే పుట్టింది, నాతోనే వచ్చింది, నాతోనే పోతుంది. అయితే చంద్రబాబు మామకు వెన్నుపోటు పొడిచి పార్టీని సొంతం చేసుకుని దాదాపు 3 దశాబ్దాలుగా పార్టీని నడుపుతూనే ఉన్నారు. రాజశేఖర రెడ్డి 2 సార్లు చావుదెబ్బ కొట్టినా 2014లో తట్టుకొని నిలబడ్డారు. 2019లో జగన్మోహన్ రెడ్డి మాడు పగలగొట్టినా దేశం పార్టీని కాపాడుకున్నారు. 2024లో అదే దెబ్బ మళ్ళీ తిరిగి తగిలితే పార్టీ నిలబడుతుందా, అంతర్ధానం అవుతుందా చూడాలి. జూన్ 4న ఏం జరుగుతుందో మనకు స్పష్టంగా తెలుస్తుంది.